అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Sunitha Creatives. ఈ రోజు నేను ఈ వీడియోలో కాస్త మోటివేషనల్ గా ఏమైనా మాటలు చెప్దామని చూస్తున్నానండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వినండి. మన వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. అలాగే మరిన్ని మోటివేషనల్ మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కొంతమంది మనలో ఉన్న టాలెంట్ని గుర్తించకుండా కావాలనే మనల్ని డౌన్ చేయటానికి కొన్ని మాటలు చెప్తారండి. ఇది నువ్వు చేయలేవు, మహామహులే ఇది చేసేసి ఓడిపోయారు, ఇక నువ్వేం చేస్తావు చెప్పు అని చెప్పి మనల్ని డౌన్ చేయటానికి చూస్తూ ఉంటారు. సో మన చుట్టూ ఉంటారండి ఇలాంటి వాళ్ళు, మీకు కూడా తెలిసే ఉంటారు. ఎవరైనా కాస్త ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా చెంబుడు నీళ్లు తీసుకొని వాళ్ళ మీద చల్లుతూ ఉంటారనమాట. పాల పొంగులాగా ఉన్న వాళ్ళ ఉత్సాహం వాళ్ళు చల్లే నీళ్ల వల్ల మొత్తం నీరు గారిపోతూ ఉంటుంది. అందుకనే చుట్టుపక్కల నుంచి వచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా మొత్తం థింకింగ్ అంతా కూడా మనం పాజిటివ్ గానే చేయాలి. అప్పుడే మనం అనుకున్నవి సాధించగలుగుతాం. నువ్వు సాధించలేవని అవతలి వాడు ఎందుకు చెప్తున్నాడో తెలుసా? చిన్న చిన్న మాటలకి మనం లొంగిపోతామేమోనని. అలా అయినా సరే మన లక్ష్య సాధనని మధ్యలో ఆపేసి వాళ్ళలాగా కూర్చొని టైం వేస్ట్ చేసుకుంటా ఉంటామని అలా చెప్తా ఉంటారనమాట. ఎప్పుడు కూడా ఇట్లాగ మనల్ని డౌన్ చేసే వాళ్ళతో మనం అసలు ఉండకూడదు. వీలైతే వాళ్ళని కట్ చేసేస్తూ ఉండటమే మంచిదనమాట. ధైర్యంగా మాటలు చెప్పి ముందుకు తీసుకెళ్తా ఉంటారు కదండి కొంతమంది, మోటివేషన్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ పక్కన మనం ఉన్నామంటే మనం తొందరగా సక్సెస్ ని చూస్తాం. ఏ విధమైన సక్సెస్ ని చూడకుండా కష్టాల్లోనే ఉంటూ కష్టాలే చెప్పుకుంటూ కనపడిన ప్రతి వ్యక్తితోటి వాళ్ళ కష్టాల్ని ఏ కరువు పెట్టుకుంటూ నేనింతే, నా జీవితం ఇంతే, నేను కష్టాలతోనే ఉన్నాను, నేను కన్నీళ్లే కారుస్తున్నాను, ఈ కష్టాలు నేను ఎప్పటికీ దాటలేను, నాకు నేను పడిన కష్టాలు ఈ ప్రపంచంలో ఇంకెవరూ పడలేదు అని కొంతమంది చెప్పుకుంటా ఉంటారు చూడండి. వాళ్ళు జీవితంలో కూడా ఏది సాధించలేరు అనమాట. వీళ్ళ పక్కన ఉన్నామనుకోండి మనకి కూడా ఆటోమేటిక్ గా ఉన్న ఉత్సాహం అంతా నీరు గారిపోతుంది, చేయాల్సిన పనులన్నీ మూలన పడిపోతాయి. వాళ్ళల్లో ఉన్న నిరుత్సాహం ఏదైతే ఉందో అది మనకు కూడా అంటుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని దూరం పెట్టడమే మంచిది. ఎప్పుడూ కూడా పైకి ఎదగాలి అన్న వ్యక్తులతో మనం గనక ఉన్నామనుకోండి, అటువంటి వాళ్ళ పక్కన వాళ్ళకున్న మోటివేషన్ లక్షణాలు మనకు కూడా వస్తాయన్నమాట. నేనింతే, నా బతుకింతే, నేను దిగులుతోనే ఉంటాను, నేనేమీ సాధించలేను కాబట్టి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఏది సాధించకండి అని మెసేజ్ ఇస్తా ఉంటారు ఇట్లా కష్టాలు చెప్పుకునే వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ కష్టాలు మనం తీర్చలేమండి, అవి తీరేవి కూడా కాదు. ఎందుకంటే వాళ్ళకే ఫస్ట్ ఆ కష్టాల్లో నుంచి బయటపడాలని లేదు. ఈ కష్టాల్లో ఉండటమే ఇష్టం, ఏడవటమే ఇష్టం, కుమిలిపోవడమే ఇష్టం అనమాట. అట్లాంటి వాళ్ళని అలా వదిలేసేసి ఎవరైతే మనకి ధైర్యాన్ని ఇస్తారో వెన్నంటి మంచిగా విజయం కోసం పాకులాడండి, మీకు మంచే జరుగుతుంది అని పాజిటివ్ మాటలు చెప్తా ఉంటారో వాళ్ళు అభివృద్ధి వైపు నడుస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ వెనకాల మనం ఉంటే కూడా మనకి కూడా అభివృద్ధి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఒకే ఇదిగా ఉండే వాళ్ళని మనం నమ్ముకున్నాం అనుకోండి, మనకు కూడా నీరసం వచ్చేస్తుంది అనమాట. మనము ఎన్నో సాధించాలనుకుంటా ఉంటాం. ఇటువంటి వాళ్ళ మాటలు వినేసరికి మనకి ఏమవుతుందంటే, ఓహో మనం కూడా స్టార్ట్ చేసి చివరికి దిగిన తర్వాత ఇంతే కాబోలు అని చెప్పేసి ఆ పనులన్నీ మధ్యలో వదిలేసేస్తూ ఉంటాము. మన మైండ్ కూడా డైవర్ట్ అయిపోవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన మైండ్ ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గా ఉండాలి. ఇటువంటి వ్యక్తులు ఎంతో మంది వచ్చి మనల్ని నీరసంగా మాటలు చెప్పి మనల్ని డౌన్ చేయటానికి చూసినప్పుడు, నేను అలా కాదు, నేను ధైర్యంగా ఉంటాను, నేనంత పిరికిదాన్ని కాదు, పిరికివాడిని కాదు, నేను ఏదైనా సరే సాధించగలను అని మన మైండ్కి మనం స్పీచ్ ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మన మైండ్ మన చెప్పిన మాట వింటుంది, ఇటువంటి నెగిటివ్ విషయాల గురించి పట్టించుకోకుండా ఉంటుంది, ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గా మనకి సహకరిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్.